ప్రపంచంలో పోరాడుకుంటూ ప్రతి ఒక్క ఆడపిల్ల స్ట్రగ్లింగ్ చేసి ఈ రోజుకి కూడా ఉంది. అది పక్కన పెట్టేసి మా బాధ ఏంటో ఫస్ట్ చూస్తారు. అందుకే అమ్మ అంటారు. నాకు యాక్చువల్లీ అమ్మ నా లైఫ్లో నాకు గిఫ్ట్. ఏం చేయాలో తెలియక నా గోల్డ్ రింగ్
అయ్యో వస్తున్నట్టుంది అలా.
ఏ ఇరిగిపోద్దే, దెబ్బ తాకదా నీకు?
ఎట్రా అమ్మా? దా దా డాడీ.
వద్దు బబ్లు, దెబ్బ తాకుతాయి ఇక్కడ. డాడీ ఏదన్నా గుచ్చుకునే కదా డాడీ. వినడు మొండోడు మా బబ్లుగాడు.
దా బంగారు.
పొద్దున్న లేవగానే ఇల్లంతా రచ్చ. బొమ్మలు తీసేసిన అని చూస్తుంది. అమ్మ అంటుంది, అమ్మీ అమ్మ అంటుంది. ఏంది బబ్లు? హలో చిన్నారి, ఎక్కడున్నా? హలో చిన్నోడా, హలో. రా చిన్నోడా, ఎక్కడున్నా? ఆమె తిన్నావు చిన్నోడా? ఆమె తినమంటే పారిపోతున్నావు కదా చిన్నోడా. బంగారు ఒక్కడున్నారు నా బంగారు. ఆయ్ కొరకొద్దా, ఆయ్ దుమ్ముంట తిక్.
హలో బబ్లు, ఏ బబ్లు, ఏ ఏ ఏ చిన్నరే, I love you చెప్పు. ఫ్లయింగ్ కిచి. I love you, I love you చెప్పు మమ్మీకి. మమ్మీ I love you Anu. 1 2 4. 1 అంటే 2 అంటుంది, 2 అంటే 3 అంటుంది, 3 అంటే 4 అంటలేదు. 3 వరకు వచ్చినాయి. 2 3 3 3 అంటది. అట్లా ఆడుకోవాలంట చిన్నపిల్లలు. పొద్దున్న అలా చేయకుండా అట్లా ఆడుకోవాలి చిన్నారు చెప్పినట్టు. ఆడుకొని ఇల్లంతా ఇట్లా బొమ్మలు వేసేసేయాలి కదా చిన్నారి. తక్క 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 తా. అమ్మ బాహుబలి చేసిండ్రా నాయన. బాహుబలి బాహుబలి. ఏ లిటిల్ ప్రిన్సెస్.